దుబ్బాకలో 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మరి అన్ని స్కూళ్ళ నుంచి విచ్చేసిన మా విద్యార్థిని విద్యార్థులకు, పుర ప్రముఖులకు, మరి పత్రికా విలేకరులకు, మరి రాజకీయ నాయకులకు అందరికీ కూడా మరి శుభాభివందనాలు. ఈరోజు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు పురస్కరించుకున్న సందర్భంగా ఎంతో ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేసి మరి దేశానికి స్వతంత్రం తెచ్చుకున్నాం. అదేవిధంగా ముందుకొస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చేయొచ్చు కదా, ఈ ప్రాంతంలో నిధులు వస్తే డెవలప్ చేయొచ్చు కదా అని చెప్పి ఎన్నో ఆశలతోటి, కోటి ఆశలతోటి ఈ రోజు ముందుకొస్తే ఇలా పరిస్థితి ఏందో మీ అందరికీ తెలుసు. ఇలా తెలంగాణలో ఉన్న 119 మంది, 119 నియోజకవర్గాల 119 ఎమ్మెల్యేలు మరి ఇదే పరిస్థితి ఉన్నది. కనీసం రోడ్లకు గుంతలు కూడా మూసే పరిస్థితి లేదు. ఎక్కడ పోయినా మరి రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, పాఠశాలలు అధ్వానంగా, అదేవిధంగా ఆరోగ్య కేంద్రాలు కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ, పాఠశాలలు కానీ మరి ఎక్కడ పోయినా అస్తవ్యస్తంగా ఉన్న సమాజంలో మరి పూర్తిగా వెనుక ఇంకా 5 ఏళ్ళు వెనుక పోయినాం మనం. ఇవన్నీ కూడా గ్రహించాల్సిన అవసరం మన యువత మీద, మన పౌరుల మీద ఉన్నది. కాబట్టి దయచేసి మంచిని గ్రహించండి. కానీ మనం అందరం కూడా సమాజానికి, మన ప్రజలకు, పేదల కోసం పని చేసుకోవడానికి రాజకీయంగా రావాలి తప్ప రాజకీయం చేసుకోవడానికి కాదు. ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు చేయాలి తప్ప ప్రతినిత్యం పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఏమి డైవర్షన్ చేద్దాము, ఏ నాయకులను తిట్టాలి, ఏ విధంగా పబ్బం గడుపుకోవాలి, ఏ విధంగా రాజకీయం చేస్తాను దిశలో ఈరోజు అన్ని రాష్ట్రాలు, అన్ని ప్రభుత్వాలు కూడా అదే తరహాలో నడుస్తున్నాయి తప్ప మనం పేదవారికి ఏం తీసుకురావాలి, కొత్త చట్టాలు ఏమైనా తీసుకురావాలన్నా, మరి రైతులకు ఏమైనా లాభం చేద్దామా, మరి ఉద్యోగాల కోసం ఏమైనా ప్రయత్నం చేద్దామా, మంచి ఇండస్ట్రీ చేద్దామా, పక్క దేశాలు అభివృద్ధి అవుతున్నాయి మనం ఎందుకు చేసుకోలేమని చెప్పి సోయి మన ప్రభుత్వాలకు లేదు.